సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ధన్వంతరి వారసులం భువిలోనా దేవతలం. ఈ భూమి మీద మనుషుల ప్రాణాలు కాపాడగలిగిన శక్తి కేవలం డాక్టర్స్కు మాత్రమే ఉంది. కానీ అలాంటి డాక్టర్స్ ప్రాణాలే ఇప్పుడు ఏమవుతున్నాయో తెలియనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. వైద్యో నారాయణో హరి అంటారు. వైద్యుణ్ణి దేవుడితో పోలుస్తాం, ఎందుకంటే మనుషుల ప్రాణాలు కాపాడతారని. కానీ వాళ్ళ ప్రాణాలకే రక్షణ లేనటువంటి పరిస్థితి ఇప్పుడు దేశంలో నెలకొని ఉంది. ముఖ్యంగా కోల్కతాలో జరిగినటువంటి ఒక డాక్టర్ ఇష్యూలో, అంటే ఆమెను అత్యాచారం చేసినటువంటి విషయంలో ఈరోజు మొత్తం డాక్టర్స్ అంతా కూడా ఆ కమ్యూనిటీ మొత్తం బయటకు వచ్చింది. నిజానికి డాక్టర్సే కాదు, ఈ విషయంలో ఒక మహిళగా, ఒక అమ్మాయిగా అందరూ కూడా ప్రొటెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి కఠినమైన శిక్షలు పడాలి అని చెప్పేసి అందరూ కోరుకునేటువంటి సిచ్యుయేషన్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ హరి గారు. ఆయనతో మాట్లాడదాం. హరి దేవరాయ చౌదరి గారు, ఆయన ఈరోజు ఐఎంఏ నుంచి ఇందిరా పార్క్ లో ఒక ప్రొటెస్ట్ చేస్తున్నారు. సో ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఆ డాక్టర్కి ఎందుకు వచ్చింది అనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం. ఒకసారి డాక్టర్ గారితో మాట్లాడదాం, మరిన్ని వివరాలు తెలుసుకుందాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ జరిగినటువంటి ఇన్సిడెంట్లో చాలా అత్యంత పాశవికంగా, అసలు వింటుంటేనే బాధ కలిగేటువంటి పరిస్థితి.
అవును.
ఆ అమ్మాయి వెజైనాలో దాదాపు నూట యాభై గ్రాముల నూట యాభై మిల్లీ లీటర్లు ఏమో స్పర్మ్ సిమెన్ ఉంది అని చెప్తున్నారు.
అవును.
అంటే చాలా ఇది గ్యాంగ్ రేప్, వన్ ఒక్కళ్ళిద్దరు అయితే చేసింది కాదు అనేది క్లారిటీగా క్లియర్గా చెప్తున్నారు.
అవునండి. అవునండి. అవును.
తర్వాత పెల్లిక్స్ విరిగిపోయింది, చాలా చోట్ల దెబ్బలు తగిలాయి, ఈవెన్ ఆ అమ్మాయి కళ్ళజోడు కూడా కళ్ళల్లో గుచ్చుకుంది, చాలా చోట్ల గాయాలయ్యాయి అని చెప్తున్నారు. ఇంత బాడీ అంతా ఇన్ని గాయాలయ్యాయంటే ఘోరమైనటువంటి అత్యాచారం జరిగిందని చెప్పుకోవాలి.
అవును. అవును.
సో ఎలా డాక్టర్ గారు ఇంత దారుణమైనటువంటి పరిస్థితి?
అంటే ఇది ఎట్లా అనిపిస్తుందంటే ఒక ప్రీ ప్లాన్డ్ మర్డర్ లాగా ఉందండి చూస్తుంటే. Rape and gang rape and murder అనమాట. అంటే ఈ ఇన్ఫర్మేషన్ బట్టి ఎవరైతే చేశారో ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఉందండి. కానీ ఈ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా అది బయటికి రానికుండా చూస్తున్నారు. మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే ఇది ఎక్కడైనా జరగచ్చు. ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో, ఒక స్కూల్స్లో ఎక్కడైనా జరగచ్చు, జరుగుతున్నాయి కూడా. ఈవెన్ హాస్పిటల్లో మనం చూస్తున్నాం, పేషెంట్ కూడా రేప్ చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. వీటన్నిటికీ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక లా అనేది తీసుకొచ్చి ఎవరైతే ప్రూవ్ అవుతారో ఇమ్మీడియట్ వాళ్ళకి ఉరిశిక్ష అనేది కనుక విధిస్తే ఇట్లాంటివి ఎవరు చేయకుండా ఉంటారండి. మనం ఉత్తరప్రదేశ్లో కూడా చాలా చోట్ల చూస్తున్నాం ఇట్లాంటివి, ఈవెన్ రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో కూడా చూసాము. కానీ ఎక్కడికక్కడ ఏం చేస్తున్నారంటే దాన్ని ఆ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా దాన్ని ఎక్కడికక్కడ కవరప్ చేసేస్తున్నారు. సో మేము సీరియస్గా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మేము పేషెంట్ ప్రాణాలు కాపాడేవాళ్ళం. అంటే ఇరవై నాలుగు గంటలు డాక్టర్స్ డ్యూటీ చేస్తా ఆ అమ్మాయిలు ఎంత ఇదిగా వాళ్ళ పేషెంట్ని కాపాడుతూ ఉంటే ఈ విధంగా జరుగుతూ ఉంటే డాక్టర్స్కి ఇంకా మేము ఎక్కడ మేము పేషెంట్ న్యాయం చేయగలం. సో ఇవాళ అందుకోసమే మేము చేయలేరండి.
ప్రశాంతంగా డ్యూటీ చేయలేరు కదా.
ప్రతిసారి టెన్షన్ ఉంటుంది, అంటే ఎక్కడేం జరిగిద్దో అనే టెన్షన్. ఇప్పుడు రాత్రిపూట కూడా మనము ఎక్కడ డాక్టర్స్, జూనియర్ డాక్టర్స్ వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి కూడా టెన్షన్ ఉంటుంది, ఎక్కడేం జరిగిద్దో అనేది. సో మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే సెంట్రల్ అటు సెంట్రల్ గవర్నమెంట్కి ఇటు నేషనల్ మెడికల్ కౌన్సిల్కి మీరు ప్రతి కాలేజ్ అండ్ హాస్పిటల్స్లో మీరు కెమెరాస్ స్ట్రిక్ట్గా సెక్యూ సీసీటీవీ కెమెరాస్ పెట్టేసేసి వాళ్ళకి సెక్యూరిటీ సిస్టమ్ కనుక ఇస్తే వాళ్ళు ప్రశాంతంగా పనిచేయగలరు, పేషెంట్ని కాపాడగలరు.
యా
కానీ ఇప్పుడు జరిగిన ఇష్యూ వల్ల వాళ్ళకి వాళ్ళకి ఈ విధంగా కనుక ఇట్లా జరుగుతుంటే డాక్టర్స్ ఎవరు పని చేయలేరండి. సో మేము ఇవాళ రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది అంటే దానికి కారణం ఏంటి? ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయని. సో వాళ్ళకి ఏంటంటే ప్రతి చోట వాళ్ళకి అంటే వాళ్ళకి కావాల్సిన వసతులు ప్రొవైడ్ చేసుకుంటా డాక్టర్స్కి చేసుకుంటా ఉంటే, ఇప్పుడు కోవిడ్ టైంలో కూడా పగలు రాత్రి ఏ విధంగా అందరు డాక్టర్స్ ఎంత కష్టపడితే పేషెంట్స్ ఎంతమంది కాపాడగలిగామండి. సో అదే దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ కూడా డాక్టర్స్ సరైన ప్రొటెక్షన్ అనేది ఇవ్వాలి. ఇవాళ ఈ యాజిటేషన్ ఓన్లీ డాక్టర్స్ ఒక్కళ్ళే చేస్తున్నట్టు కాదండి, మాకు అన్ని వేరే రంగాల్లో నుంచి కూడా మాకు సపోర్ట్ కావాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు సినీ రంగంలో కానీ, ఇటు అగ్రికల్చర్ రంగంలో కానీ, ఇటు ఇంజనీరింగ్ రంగంలో కానీ అందరూ మాకు సపోర్ట్గా రావాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఎవరికైనా జరగచ్చు. ఇది ఇవాళ ఒక డాక్టర్ జరిగింది, రేపొద్దున ఎవరికైనా జరగచ్చు ఇది. సో ఇప్పుడు జరిగిన అక్కడ ఇన్సిడెంట్ దాని ప్రకారం ఆ డాక్టర్కి న్యాయం అనేది జరగట్లేదు. ఇన్ని రోజు ఇవాళకి మోర్ దెన్ సిక్స్ డేస్ అవుతుంది, ఎక్కడ న్యాయం అనేది జరగట్లేదు. అంటే ఎక్కడో ఏదో హిడెన్ చేస్తున్నారు అది. సో ఈవెన్ సిబిఐ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా సరే సీరియస్ యాక్షన్ తీసుకొని వాళ్ళకి ఇమీడియట్ మీరు కఠిన కారాగార శిక్ష విధించండి, వాళ్ళకి వాళ్ళు ఇమీడియట్ ఉరి తీసేయండి. సో అది జరిగితే మాత్రం ఇంకెవరు చేయకుండా ఉంటారు. ఈవెన్ మనం చూస్తున్నాం చిన్నపిల్లలకు కూడా ఇది జరుగుతూనే ఉంది, ఇది అత్యాచారం అనేది. సో ఇది కరెక్ట్ కాదు, ఇది సిస్టమ్ ఎటు ఎటో వెళ్ళిపోతుంది, అంటే ఎవరికి ఎక్కడ సేఫ్టీ అనేది లేదు.
డాక్టర్ గారు ఇంకొక విషయం చెప్పండి, ఇంత ఘోరంగా దారుణంగా హత్య చేసి చంపారు అంటే ఎంత దారుణమైనటువంటి మనస్తత్వం వాళ్ళకు ఉండి ఉండాలి, ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఆ జీవనాన్ని కొనసాగిస్తున్నారు అనేది కూడా అర్థం కాకుండా ఉంది.
అవును
ఒక డాక్టర్గా అనాలిసిస్ మీరు చేయగలుగుతారు కదా.
అవునండి, అంటే యాక్చువల్గా మొన్న జరిగింది మాత్రం కలకత్తాలో చాలా దారుణమైన సిచ్యువేషన్ అండి. అంటే వాళ్ళు గ్యాంగ్ రేప్ చేసి ఆ అమ్మాయిని అన్ని బాడీ పార్ట్స్ అన్ని డ్యామేజ్ చేసేసి చాలా దారుణంగా హత్య చేశారండి. అంటే ఇది అసలు ఏ లెవెల్లోకి వెళ్ళిపోయిందంటే ఒక హాస్పిటల్ ఇంత జరుగుతున్నా కూడా ఏం జరుగుతుంది హాస్పిటల్ అంతసేపు? సో అంటే ఎవరు చూడలేదా, ఎవరికి తెలియదా?
కరెక్టే కదా,
అన్నీ తెలిసి కూడా వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ అక్కడ ఏమీ అక్కడ ఫైండింగ్స్ ఏమి లేకుండా చేశారు, ఆనవాళ్ళు ఏమి లేకుండా చేశారు.
ఆనవాళ్ళు లేకుండా.
అంటే ఇదంతా ఎందుకు జరుగుతుంది అక్కడ? That means there is some influence from the some political influence is there, some group ఎవరైతే చేశారో. సో వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తుంది గవర్నమెంట్. సో ఇదంతా బయటకు వచ్చేసేసి ఇమీడియట్ యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు? Either the stay state government or the central government. State government కనుక తీసుకోకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలా? హెల్త్ మినిస్టర్ నుంచి ఇమీడియట్ వాళ్ళు సీరియస్ యాక్షన్ తీసుకొని, అట్లానే హోమ్ మినిస్టర్ కూడా సీరియస్ తీసుకొని వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళకి సరైన లా ద్వారా వాళ్ళకి ఇమీడియట్ శిక్ష అనేది పడాలండి. ఇది
నేను ఇంకొక విషయం అడుగుతున్నాను డాక్టర్ గారు, ఇందాక కూడా అడిగాను అదే క్వశ్చన్. ఏంటంటే ఆ స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా వస్తుంది అసలు వాళ్ళకు? అంత దారుణమైనటువంటి మనస్తత్వం ఎందుకు వస్తుంది? అది అర్థం కాని విషయం అవుతుంది ఇప్పుడు.
అదేనండి.
అంటే ఏంటి, ఏం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది,
అంటే అంటే ఇప్పుడు మనం చూస్తున్నామండి ఇన్ఫ్లుయెన్స్ అంటే మనం ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తున్నాం మన కంట్రీలో డ్రగ్స్ అనేవి చాలా ఎక్కువ నడుస్తున్నాయండి. ఈ డ్రగ్స్ వల్ల కూడా వాళ్ళకి ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదండి.
ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి ఏమో.
సో ఆ డ్రగ్స్ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా వాళ్ళు వాళ్ళు ఎప్పుడైతే ఇట్లా ఒక లేడీ డాక్టర్ కన్ లేడీ కనపడ్డారో, అది డాక్టర్ కానివ్వండి ఎవరైనా కానివ్వండి, వాళ్ళు ఏ లెవెల్కి వాళ్ళు డ్యామేజ్ చేస్తున్నారు అనేది ఈ దీనివల్ల మనకు తెలుస్తుంది. సో ఇటు ఒకవైపు డ్రగ్స్ కంట్రోల్ అనేది చాలా బ్యాడ్గా ఉంది సిస్టమ్, అక్కడ కరెక్షన్ కావట్లేదు. ఇంకోవైపు ఏమో అత్యాచారాలు. సో దీనికి అసలు ఒక లిమిట్ అనేది లేకుండా పోయింది. So both the state government and the central government should take serious action. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ఏవైనా సరే వాళ్ళకి కంప్లీట్ సెక్యూరిటీ సిస్టమ్ ఉండి వాళ్ళకి సీసీ కెమెరాస్ ఉండి అట్లా ఉంటేనే డాక్టర్స్ వర్క్ చేయగలుగుతారండి, లేకపోతే డాక్టర్స్ వర్క్ చేయగలరు. ఇది కనుక ఇమీడియట్ యాక్షన్ కనుక లేకపోతే మేము ఇట్లానే ప్రతిరోజు మేము రోడ్డు మీదకి రావాల్సి ఉంటుంది. ఇవాళ ప్రతి government college and hospital, private hospitals అన్నీ కూడా అన్ని ఓపీఎన్ని క్లోజ్ చేసామండి, ఎవరు వర్క్ చేయట్లేదు. సో ఇది కనుక రోజు కంటిన్యూ అయితే ఎవరికి ఇబ్బంది? పేషెంట్స్కే ఇబ్బంది. సో దీని నుంచి బయటికి రావాలంటే ఇమీడియట్ గవర్నమెంట్ అనేది యాక్షన్ తీసుకోవాలి. అంటే ఈ విధంగా ప్రతి కొన్ని ఇంకా కేసెస్, కొన్ని రేప్ కేసెస్ బయటికి రావట్లేదండి. ఇది ఇంత సివియర్ మర్డర్ జరిగింది కాబట్టి, ఇంత దారుణమైన మర్డర్ జరిగింది కాబట్టి ఇది బయటకు వచ్చింది. కానీ కొన్ని రేప్ కేసెస్ కూడా బయటికి రావట్లేదు, కొన్ని చెప్పుకునే పరిస్థితుల్లో కూడా లేరు వాళ్ళు. సో దీనికి ఏంటంటే there must be a serious action where అందరు బయటికి రావాలి. ఎందుకంటే లేకపోతే రేపు పొద్దున జూనియర్ డాక్టర్స్ వర్క్ చేయాలంటే ఏ విధంగా వర్క్ చేస్తారండి వాళ్ళు? వాళ్ళు పాపం డే అండ్ నైట్ కూర్చొని వర్క్ చేసేవాళ్ళు. పీజీ స్టూడెంట్స్ పీజీ సీట్ తెచ్చుకొని వర్క్ చేస్తుంది అమ్మాయి. సో ఆ అమ్మాయిని ఈ విధంగా చేశారు. సో రేపు పొద్దున ఎనీవన్ can, నా డ్యూటీలో ఉండగానే జరిగిందండి.
డ్యూటీలో ఉండగానే కదండి జరిగింది అదే.
రేపు పొద్దున ఇది ఎవరికైనా జరగచ్చండి. అంటే ఎక్కడన్నా ఒక రూమ్లో ఒక లేడీ ఖాళీగా కనపడిందంటే ఎవరో వెళ్ళిపోయి దాన్ని ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ అమ్మాయి మీద గ్యాంగ్ రేప్ చేసే అవకాశం ఉంది. ఒక స్కూల్లో కానీ ఒక కాలేజీలో కానీ ఒక ఈవెన్ స్కూల్లో అటెండర్ కూడా చేస్తున్నారండి స్కూల్ పిల్లల మీద. సో దీనికి ఏంటంటే ఒక లా సిస్టమ్ అనేది సీరియస్గా రావాలా. ప్రతి స్కూల్లో, కాలేజెస్లో, హాస్పిటల్స్ ప్రతి చోట సీసీటీవీ కెమెరాస్ అనేది కంపల్సరీ ఉండాలండి. వర్కింగ్ కండిషన్ లేదండి అక్కడ.
ఇప్పుడు అక్కడ సీసీ కెమెరా లేదా డాక్టర్ గారు?
That's what ఈ అక్కడ కంపల్సరీగా సెక్యూరిటీ సిస్టమ్ అంటే వాళ్ళకి హాస్పిటల్స్ కూడా సెక్యూరిటీ గార్డ్స్ ఉండాలి, కంపల్సరీ తిరుగుతూ ఉండాలి.
అవును అవును,
అట్లనే సీసీటీవీ కెమెరాస్ ఉండాలి. ఈ రెండు ఉంటేనే వాళ్ళు వర్క్ చేయగలరండి డాక్టర్స్, లేకపోతే వర్క్ చేయలేరండి.
సత్వర న్యాయం జరగాలి, అది కూడా స్పీడీ జస్టిస్ జరగాలి,
స్పీడీ జస్టిస్ జరగాలి, అదే అదే మేము కోరుకుంటుందండి. ఇప్పుడు ఇన్ని రోజులైనా కూడా ఇంతవరకు ఏమీ జరగట్లేదు అక్కడ.
పూర్తి న్యాయం సత్వర.
న్యాయం
ఎక్కడ ఏం జరగట్లేదు. So we want immediate action from the government and we need to have some protection for the doctors who are working day and night.
Doctor గారు చెప్పండి, ఇంత ఘోరమైనటువంటి ఇన్సిడెంట్, ప్రాణాలు కాపాడేటువంటి డాక్టర్లని ప్రాణాలు తీసేటువంటి పరిస్థితి వచ్చింది. గతంలో కూడా కొన్ని ఇన్సిడెంట్స్ చూసాం, కానీ ఇంత పాశవికంగా అయితే ఎప్పుడు చూడలేదు.
Yes madam, actually first of all నేను doctor Kiran Madala madam, Telangana teaching ప్రభ teaching government doctor association state secretary general, అలాగే All India Federation of Government Doctor అసోసియేషన్కి teaching వాళ్ళకి కోఆర్డినేటర్గా ఉన్నాను. అయితే ఏదైతే ఉందో ఇది హేయమైన ఘటన మేడం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె ఒక ముప్పై ఆరు గంటలు పనిచేసింది, సిన్సియర్గా పనిచేసి ఒక ఆసుపత్రి వాతావరణంలో మంచిగా పడుకుందామని పడుకుంది. తర్వాత రోజు తను చూడలేదు ఇంకో రోజుని. అంటే ఒక సెక్యూర్ ఎన్విరాన్మెంట్లో ఒక మహిళ అత్యంత ప్రదేశంలో, అంటే చాలా సెక్యూర్ ప్లేస్ అని అత్యంత ఓల్డ్ కాలేజ్, అది oldest college in India Calcutta. So అలాంటి కళాశాలలో ఇలాంటి ఘటనలు జరగడం అని అంటే నిజంగా కూడా ఇది ఒక ప్రపంచ దేశాల్లోనే ఒక పెద్ద ఆయనతో మాట్లాడితే నాకు చెప్పాడు, ఇండియన్ కల్చర్ పై మచ్చ ఇది, ఇది మన వైద్యురాలకు కాదు, మన మహిళకి కాదు, దేశానికే సంస్కృతికి పడ్డ మచ్చ అని అన్నాడు. దీన్ని అయితే ఖండించాల్సిందే. ఇది ఒక వైద్యులనే కాకుండా సభ్య సమాజం కూడా సిగ్గుతో తలవంచాల్సిన అంశము. ఇంకా న్యూయార్క్ టైమ్స్ కానీ ఒక ఇంత అంతర్జాతీయ పత్రికలు ఏవైతే ఉన్నాయో ఏడు నుంచి ఎనిమిది పత్రికలు ఈరోజు దీన్ని ఖండించడం జరిగింది. ఇప్పటికీ కూడా అంటే బాధాకరమైన విషయం ఏంటంటే ఇది జరిగిన తొమ్మిది రోజులకి కూడా ఏదైతే విక్టిమ్స్ ఉన్నారో ఇప్పటికీ మన మధ్యనే తిరుగుతున్నారు. వాళ్ళకి శిక్ష పడలేదు కాదు కదా, ఇంకా విచారణ దశకు కూడా చేరలేదు ఎవరైతే నిజమైనటువంటి విచా దోషులు ఉన్నారో. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని కస్టడీలోకి తీసుకోవాలా దోషుల్ని. ఎందుకంటే ఒక ఇరవై మంది ఇన్వాల్వ్ అయ్యారని ఇందులో అక్కడ తృణమూల్ కాంగ్రెస్ సంబంధించినటువంటి మినిస్టర్స్కి సంబంధించిన వాళ్ళు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యనేది మనకి ప్రైమా ఫేషియా ఎవిడెన్స్లో తెలుస్తుంది. దోషులు ఎంత వాళ్ళైనా సరే వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ విచారించి నిజంగా ఎవరైనా చేస్తుంటే వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా శిక్షించాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పటి వరకు జరగలేదు. బాధాకరమైన విషయం ఏంటంటే తొమ్మిది రోజులు గడుస్తున్నా, ఒక మహిళ చనిపోయి ఇన్ని రోజులు గడుస్తున్నా కూడా నిజంగా ఇప్పటి వరకు మేము కోరుకున్నటువంటి బేసిక్ థింగ్ ఆమెకి న్యాయం జరిగే విషయంలో విచారణను కూడా తీసుకోలేదు అనేది చాలా బాధాకరమైన విషయం. ఏది మీరు అనేది ఏంటంటే ఇక్కడ చాలా అంశాలు మనము తీసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ వైద్యులకి భద్రత లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ భద్రత లేకపోవడం వల్లే మేడం ఇదంతా జరుగుతుంది. హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఒక భద్రతని, అంతర్గత భద్రతని పెంచాలి. ఇది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక నియామకాలు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకురావాలి. ఇంకోటి ఎన్ఎంసీ ఏదైతే ఉందో వైద్య కళాశాలలకు విచ్చలవిడిగా పర్మిషన్ ఇవ్వడము, లేదు కేంద్ర ప్రభుత్వం కూడా ఏదో రెండు వేల పద్నాలుగులో వంద సీట్లు ఉన్నాయి, ఇప్పుడు నేను వెయ్యి సీట్లు తెచ్చాను అని అని చేయడం జరిగింది. ఇవన్నీ చెప్పుకునే ముందు నువ్వు వందకి వెయ్యికి సీట్లు పెంచే క్రమంలో నువ్వు అసలు ఫెసిలిటీస్ పెంచే దాని మీద ఏమన్నా చూపిస్తున్నావా, ఆ దృష్టి సారిస్తున్నారని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం.
దృష్టి సారిస్తున్నారా అనేది.
కాబట్టి మీరు ఏం చేసినా కూడా సంస్కరణలు స్లోగా చేయండి, మంచిగా చేయండి. ఇట్లా విచ్చలవిడిగా మీరు కాలేజీలు పెంచి విచ్చలవిడిగా సీట్లు పెంచితే ఇలాంటి యాక్సిడెంట్లే జరుగుతాయి. కాబట్టి ఎన్ఎంసీ కూడా సంస్కరణలు రావాలి, అంతర్గత భద్రత మీద కూడా కేంద్రీకరించాలి, మౌలిక సదుపాయాల మీద కూడా బాగా జరగాలి. ఎందుకంటే ఆసుపత్రులు బాగా బలిష్టంగా ఉంటేనే పేషెంట్కి సరైన వైద్యం జరుగుతుంది. ఏదో పేరుకి హాస్పిటల్ కట్టాము, మెడికల్ కాలేజ్ కట్టామంటే దాంట్లో బేసిక్ ఫెసిలిటీస్ లేకపోతే దానివల్ల ప్రజలకు ఉపయోగం లేదు, ప్రభుత్వానికి ఉపయోగం లేదు, అందులో పనిచేసే వైద్యులు కూడా కూర్చోడానికి చేరలేవు మేడం. కొన్ని బాధాకరమైన విషయం ఏంటంటే మహిళలు పురుషులనే కాకుండా కూర్చోడానికి కూడా చేరలేని కళాశాలలు, బాత్రూమ్స్ లేని కళాశాలలు, రూమ్స్ లేని కళాశాలలు దేశంలో కొన్ని వందలు ఉన్నాయి. కాబట్టి దీని మీద దృష్టి పెట్టాలి. ఈ కనీసం ఈ యొక్క సంఘటనతో ఇక్కడతో ఆగి మనకి ఫ్యూచర్లో మంచి రావాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని మేము కోరుకుంటున్నాం మేడం.
డాక్టర్ గారు, ఇంత ఘోరమైనటువంటి ఇన్సిడెంట్, అది డాక్టర్ అనేదైనా పక్కన పెట్టండి, కానీ అమ్మాయికి ఇంత దారుణమైనటువంటి విషయం జరిగింది. ఇవాళ అమ్మాయికి జరిగింది అనేది ఇంపార్టెంట్. ఇంత పాశవికంగా అత్యాచారం చేసి చంపితే నిందితుల మీద సరైనటువంటి చర్యలు చేపట్టడం లేదు అనేది ఇప్పుడు మొత్తం రాష్ట్ర దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చ. అది ఒక విషయం అయితే, ప్రాణాలు పోసేటువంటి డాక్టర్లకే ప్రాణాలు పోతుంటే వాళ్ళకే ప్రాణరక్షణ లేకపోతే ఎలా అనేది ఇంకొక క్వశ్చన్ రైజ్ అవుతా ఉంది.
ఖచ్చితంగా మీరు చెప్పింది కరెక్ట్. దీంట్లో రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ప్రాణాలు కాపాడే వైద్యులకే రక్షణ లేదు. డెబ్బై ఎనిమిదవ సంవత్సర స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న భారతదేశంలో ఇప్పటికీ మహిళలకు స్వేచ్ఛ లేదు, మహిళలకు భద్రత లేదు అనేది ఇక్కడ ప్రధాన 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 సమస్య, ప్రధాన ప్రశ్న అదే. దానికోసమే ఇప్పుడు ఈ అజిటేషన్ ఇట్లా అయింది. అయితే ఇంతకుముందు జరగలేదు అఘాయిత్యాలు, ఇంతకుముందు జరగలేదు ఇలాంటివి. కానీ ఇది వాటికన్నా ఏ రకంగా భిన్నం అంటే, ఒక మహిళ తన పని చేస్తుంది, అది కూడా ఇక్కడ హాస్పిటల్లో.
ఎస్,
ఒక డాక్టర్, హాస్పిటల్ అంటే ఒక దేవాలయం అంటారు, డాక్టర్స్ ని దేవుళ్ళు దేవతలు అంటారు, హరి అంటారు.
వైద్యో నారాయణో హరి అంటాం కదా.
అలాంటిది జరు చేస్తుంటే ఇది అనుకోకుండా జరిగిన సంఘటన కాదు. ఇప్పుడు నిర్భయ లేకపోతే దిశ అది అయితే అది ఏంటి, వాళ్ళు ఒక నిర్మానుష్య ప్రదేశంలో కనిపించారు, ఎవరో ఆకతాయిలు బుద్ధులైన వెధవలు, బస్ డ్రైవర్లు, లారీ డ్రైవర్లు ఏదో అఘాయిత్యం చేశారు, చేసి చంపేశారు, అది వేరే. ఇక్కడ అట్లా కాదు. అది అనుకోకుండా జరిగిందా? హాస్పిటల్లో ఒక డాక్టర్ని చంపడం అనుకోకుండా జరిగే అవకాశం ఉందా? అది ఎందుకు దాన్ని ఫస్ట్ సూసైడ్ అన్నారు?
అవును,
ఎందుకు దాన్ని ఒక ఒక్కతను under the influence of drugs మత్తులో అలా చేశాడన్నారు? దానికి అనుగుణంగా ఎవిడెన్సెస్ చూపించారు. ఆయన వచ్చి ఒప్పుకున్నాడు, నేనే చేశాను, నన్ను చంపేయండి కావాలంటే అని. ఫోరెన్సిక్ రిపోర్ట్ తర్వాత లేదు, ఇది ఒక్కరు చేసిన పని కాదు, అంత దారుణంగా పక్కటెముకలు విరిగిపోయి, మెడ గొంతు వెనుకలు విరిగిపోయి, కళ్ళల్లోకి గాజులు గుచ్చుకొని, నోట్లోంచి రక్తం, ప్రైవేట్ పార్ట్స్ నుంచి రక్తం, లేదు ఆమె శరీరంలో అంత సెమెన్ లభించింది, ఒక్కరు చేసిన పని కాదు.
వన్ ఫిఫ్టీ ఎంఎల్ సంథింగ్.
M కాబట్టి ఒక్కరి పని కాదు ఇది సామూహిక అత్యాచారం అని తెలిసినప్పుడు హాస్పిటల్లో సామూహిక అత్యాచారానికి అవకాశం ఉంటుందా? అవకాశం ఉండదు. ఖచ్చితంగా ఇది ప్లాన్డ్ గా జరిగిన చర్యనే, ప్లాన్డ్ గా చేసిన విషయమే.
ఓకే,
అందుకనే దాన్ని హైడ్ చేయడానికి ఇంత ప్రయత్నం జరుగుతుంది. అందుకని ఆ హాస్పిటల్ మీద ఒక వెయ్యి మంది మాబ్ దాడి చేసి ధ్వంసం చేశారు. ఎప్పుడు? మూడు నాలుగు రోజుల తర్వాత. ఎందుకు చేశారు? వెయ్యి మంది మాబ్ని మీరు నేను గ్యాదర్ చేయగలుగుతామా అండి? వెయ్యి మంది మాబ్ ఎట్లా వస్తారు, ఎప్పుడు వస్తారు? దాని వెనకాల ఎన్ని ఎంత పెద్దది ఉంటే, అంటే వేల కోట్ల ఇన్వాల్వ్మెంట్ ఉంటే తప్ప, ఎంతో పెద్ద పొలిటికల్ ప్రెషర్ ఉంటే తప్ప పాసిబులా? ఎందుకు వచ్చారు? ఎందుకు అన్ని ఎవిడెన్సెస్ బ్రేక్ చేయడానికి ట్రై చేశారు? ఖచ్చితంగా ఇక జరిగింది ఏంటి అంటే ప్రశ్నించే ఒక గొంతుకని నులివేశారు అంతే. ఆమె దేనికోసం ఫైట్ చేస్తుంది, ఏదో బయటికి తీసుకోవడానికి ట్రై చేస్తుంది, అది రాకుండా ఉండడం కోసం ఇది ఒక ప్లాన్డ్ మర్డర్. ఆమె పొందినటువంటి మరణము ప్రపంచంలో ఎవ్వరూ పొందకూడదు. ఎంతో దారుణాలు చేసిన రేపిస్ట్లని, మర్డరర్స్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం, జాగ్రత్తగా వాళ్ళకు వాళ్ళకు మరణశిక్ష అన్నా కూడా ఎంత జాగ్రత్తగా ఇస్తాం. అలాంటిది ఎవ్వరూ అనిపించకూడదు. మేము చేసాం డ్యూటీస్, చీకటి రూమ్స్ లో, ఏ ఫెసిలిటీస్ లేని ప్లేస్ లో టార్చ్ లైట్లు వేసుకొని వెళ్ళి మరీ వర్క్ చేసాం. కానీ ఆ ప్లేస్ లో మేముంటే ఆలోచించుకుంటే మాకు ఎంత భయం వేస్తుంది. ఇంకా ముందు ముందు ఇంకా దారుణమైన పరిస్థితులు ఫేస్ చేసే అవకాశం ఉంది. డాక్టర్స్ కానీ, మహిళా డాక్టర్స్ కానీ ఇన్ని మెడికల్ కాలేజెస్ చేస్తున్నారు, ఏ మాత్రం ఫెసిలిటీస్ లేకుండా పెరిఫరల్ పోస్టింగ్స్ అని పంపిస్తున్నారు, ఏ మాత్రం ఫెసిలిటీస్ లేకుండా. అవన్నీ
రక్షణ కనీసం ఫెసిలిటీస్ తర్వాత రక్షణ లేదు,
రక్షణ లేదు, ఫెసిలిటీస్ లేదు. ఫెసిలిటీస్ లేని చోట రక్షణ ఎక్కడ ఉంటుంది? కూర్చోడానికి చైరు, ప్రాపర్ రూమ్, బెడ్ లేని చక్క చోట మనం సెక్యూరిటీని ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? కాబట్టి లేవు.
కనీసం సీసీ కెమెరాలు కూడా లేవట.
సో అలాంటి పరిస్థితులు మనం వర్క్ చేస్తే ముందు ముందు ఇవి ఇంకా ఇంకా వస్తాయి. కాబట్టి ఇది ఒక టార్చ్ బేరర్ లాగా తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు అది నిరాహార దీక్ష స్టార్ట్ చేయడం ఎట్లనో, ఇండిపెండెన్స్ ఫైట్ లో ఎప్పుడైతే మన దండి మార్చ్ స్టార్ట్ అయింది ఎట్లనో, అలా ఇది ఒక ట్రిగ్గర్ లాగా పనిచేయాలి. ఫైనల్ గా ప్రాపర్ రూల్స్ రావాలి, ప్రాపర్ ఆ రూల్స్ ఇంప్లిమెంట్ అవ్వాలి. చట్టాలు ఉండడమే కాదు, ఇంప్లిమెంట్ అవ్వాలి. అప్పుడు కానీ సాధ్యపడదు ఏది. అట్లీస్ట్ దీనివల్ల ఆమె మరణానికి మనం రెస్పెక్ట్ ఇవ్వడం అంటే, ఆమె కుటుంబానికి మనం జస్టిస్ చేయడం అంటే, that is possible only when the facts are revealed. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.